Srimani Kavana సమీరానికి మనసారా స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత మానవ జీవన ప్రస్థానం. జీవితం ఒక అష్టావధానం. జీవన ప్రయాణంలో అడుగడుగునా ఎదురైన అవరోధాలను అధిగమిస్తూ సమర్థవంతంగా సాగిపోవడమే మనిషిగా మన కర్తవ్యం. జీవితంలో తారసపడే ప్రతి సంఘటన పృచ్ఛకుడై సమస్యను సంధిస్తూ ఉంటే సమయానుకూలంగా స్పందిస్తూ సముచిత సమాధానాన్ని సమర్థవంతంగా అసువుగా అందిస్తూ గమనం సాగించడమే మనిషి నైపుణ్యం. అప్పుడప్పుడు మనం నడిచే దారుల్లో రాళ్ళు ముళ్ళు గుచ్చుకొని వేధిస్తూ ఉంటాయి. అక్కడక్కడ పూల పరిమళాలు మనసును సుతిమెత్తగా తాకి మైమర్పిస్తూనూ ఉంటాయి. కష్టాలైనా సుఖాలైనా కలిమైనా లేమైనా ఏమైనా కానీ అధిగమిస్తూ సాగిపోవడమే నిదానంగా. నిలదీసే అసంబద్ధాలు ఉంటాయి, అసందర్భాలు ఉంటాయి. నైపుణ్యంతో దూసుకుపోవాలి. జీవితం అనే మహోత్కృష్టమైన పద్యాన్ని పూరించాలంటే వర్ణనలు ఉంటాయి రమ్యంగా మలచడానికి, చమక్కులు ఉంటాయి చైతన్యం నింపడానికి. నిషిద్ధాక్షరాలు నిలదీస్తూ ఉన్నా, న్యస్తాక్షరాలు నాట్యమాడుతున్నా, పొంతనలేని దత్తపదులు దాడి చేస్తున్నా అనుభవాలను పొదివి పట్టుకుని బదులిస్తూ సాగడమే మానవ జీవన ప్రస్థానం.